అంటే దేవుణ్ణి స్తుతించాలి కదా మనం. హల్లెలూయా. బోలో యేసు మహారాజుకి బోలో యేసు మహారాజుకి రాజుల రాజుకి ప్రభువుల ప్రభువుకి దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. జై. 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 జై.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఎంతో చక్కగా ఈ యొక్క బర్త్డే కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక వందనాలండి. సహోదరి సహోదరులు అందరికి కూడా. మరి చాలా మందికి సమయం లేదండి, ఎందుకంటే దేవుని వాక్యం వినే అర్హత అనేది కొంతమందికే ఉంటది. అది ఎంతో ప్రయాసపడి ఇక్కడికి వచ్చినా చాలా మందికి తెలుసు. ఎందుకంటే ఆ వాక్యం, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి ఆ వాక్యం ద్వారా ఎన్నో హృదయాలు మారు మనసు కలుగుతున్నాయి. ఎందుకంటే మీ అందరికీ తెలుసో తెలియదు, నా పేరు సతీష్ రెడ్డి, నేను ఎక్స్ ఆర్మీ. నాకు ఈరోజు గ్రీటింగ్స్ చెప్పడానికి ఒక అవకాశం ఇచ్చారు. అలాగే నా సాక్ష్యాన్ని కూడా చిన్నది పంచుకుందామని అనుకుంటున్నాను. చాలా చిన్నదండి, సమయం మీకు వృధా చేయను, అది దైవజనులు అంగీకారంతో. Thank you. నా పేరు సతీష్ రెడ్డి అండి, నేను ఎక్స్ ఆర్మీ రిటైర్డ్. రెండు వేల పదిహేనులో రిటైర్ అయినా. అంతకుముందు నేను అంటే ఎలా చెప్పను అనేది కూడా నాకు సందేహంగా ఉంది. ఎందుకంటే చాలా దారుణంగా విగ్రహారాధనలు పూజించేవాడిని, అన్యులతో సహవాసం ఎక్కువ నాది. ఎందుకంటే మా కుటుంబం అంతా కూడా ఎక్కువగా మొత్తం హిందువుల కుటుంబమే మాది. అలాంటిది చాలా దార దారుణమైన పరిస్థితిలో ఉన్న నన్ను దేవుడు ఎంచుకున్నారు అనడానికి కాకముందు, ఎందుకంటే నేను చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉండేవాడిని. ఆ టైంలో నాకు వివాహం జరిగింది. నా భార్య క్రైస్త క్రైస్తవ్యాన్ని అప్పుడు కూడా తను తీసుకోలేదు, అంగీకరించలేదు. కానీ నమ్మేది. తను ఒకటే అనుకునేది, నా భర్త విశ్వాసం, తను కూడా రక్షణ పొందుకుంటే ఇద్దరం కలిసి బాప్తీసం తీసుకొచ్చాను అనుకునేది. అలాంటి సమయంలో నేను సరే తన హిందువుగా మ్యారేజ్ చేసుకున్నాను. చేసుకుని తను కూడా హిందువుగా మ్యారేజ్ అయింది మాకు. అయిన తర్వాత కూడా మాకు నేను తనను చాలా బాధ పెట్టేవాడిని, చాలా గుళ్ళకు తీసుకెళ్ళేవాడిని, బలవంతంగా తినిపించేవాడిని. అంటే తప్పు కాదు అది, ఎందుకంటే అది హిందువులు ఉండే ఆచారం అలాంటిది, క్రైస్తవ ఆచారం వేరేగా ఉండేది కాబట్టి అలా నేను ఉండేవాడిని. ఉండే సమయంలో మేము ఢిల్లీ వెళ్ళాము ఫ్యామిలీ పెట్టడానికి. వెళ్ళిన వెంటనే అక్కడ మాకు పిల్లలు పుట్టలో పుట్టరు అని అన్నారు. ఢిల్లీలోనే పెద్ద హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ మాకు పిల్లలు పుట్టరు అన్నారు. నాకు పిల్లలంటే చాలా ఫేవర్. అయితే మా మిస్సెస్ ఒకటే మాట అన్నది, ఇక్కడ ఎంతో హైందవ సహోదరీమణులు ఉండొచ్చు, ఎవరిని నేను కించపరచాలని కాదు, కొన్ని మాటలు చెప్పాలని నేను నా హృదయపూర్వకంగా ప్రేరేపణ కలిగింది కాబట్టి చెప్తున్నాను. తను ఒకటే మాట అన్నది, ఇన్ని దేవుళ్ళని మీరు నమ్మారు కదా, ఒక్కసారి మోకరించి ప్రార్థన చేయండి, యేసుక్రీస్తు వారిని కూడా ఒకసారి అంగీకరించండి, ఆయన కూడా దేవుని క్రైస్తవులు ఎంతో మంది మేము అంగీకరిస్తున్నాం, రక్షణార్థమైన జీవితంలో నడుస్తున్నాం కాబట్టి మీరు అంగీకరించండి అన్నది. అప్పుడు నేను మోకరించి తన మాట ఎందుకు కొట్టేయకూడదని నేను కూడా తన్ని సరే ఫాలో అయ్యాను. ఫాలో అయిన వెంటనే ఆ నెలలోనే నాకు కమ్సే వన్ అండ్ హాఫ్ మంత్లోనే కన్ కన్సీవ్ అయింది తను. కానీ వెంటనే ఏదైతే డాక్టర్ నాకు ఆర్మీలో పెద్ద హాస్పిటల్, చాలా పెద్ద హాస్పిటల్ ఆర్మీలో, ఆ హాస్పిటల్లో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి నేను అదే హాస్పిటల్ ముందు అందరికీ స్వీట్లు పంచాను. ఆ దేవుడు చేసిన అద్భుత కార్యం కాబట్టి. అప్పుడు కూడా నేను ఇంకా కొంచెం క్లియర్ అవ్వలేదు. బాబు పుట్టాడు, తర్వాత పాప పుట్టింది. పుట్టరు అనే దాన్ని దేవుడికి అసంభవం అంటూ ఏదీ లేదు, అన్ని సంభవమే. ఆ దేవుడు అద్భుత కార్యం మా కుటుంబం పట్ల చేశారు. తర్వాత అక్కడి నుంచి అలాగా చాలా అద్భుత కార్యాలు చేశారండి. నేను ఆర్మీలో వార్కి వెళ్ళే టైంలోను కూడా నాకు చేయి బాగాలేదు. ఆ టైంలో కూడా గ్లేసియర్ మాట, అక్కడ ఎవరు కూడా ఉండరు. అలాంటి టైంలో చాలా పైనుంచి ఎత్తైన ప్రదేశం నుంచి పడిపోయాను. నడుంకి దెబ్బ తగిలింది. ఐస్లోని నాకు చాప చుట్టి నన్ను కిందకి లాక్కొని ఈడ్చుకొచ్చారు. ఆ టైంలో కూడా నేను చనిపోతానేమో అనుకున్నాను. అప్పుడు టైంలో కూడా దేవుడిని అడిగాను కొన్ని విషయాలు. అడిగినప్పుడు దేవుడు అద్భుత కార్యం చేశారు. ఇప్పటి వరకు నాకు ఎలాంటి నొప్పి లేదు, ఏది లేదు, హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేస్తున్నాను. అక్కడి నుంచి వచ్చాను. ఆ తర్వాత ఆ పాప ఎన్నోసార్లు పడిపోయింది, ఎన్నోసార్లు యాక్సిడెంట్స్ జరిగాయి. దేవుడు కాపుదల ఎలా ఉంటుందంటే అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుందండి, ఎవరికి తెలియదు. ఎందుకంటే అది మీరు ఎంతమంది మీరు విశ్వాసంలో ఉన్నారు, సంఘాన్ని కంటపెట్టుకున్నారో మరి నాకు తెలియదు. అప్పటి నుంచి నేను రెండు వేల పదిహేనులో రిటైర్మెంట్ తీసుకున్నాను. నాకు రెండు వేల పదిలో రిటైర్మెంట్ అడిగితే రెండు వేల పదిహేనులో రిటైర్మెంట్ ఇచ్చారు. ఎందుకంటే పిల్లల్ని విడిచిపెట్టి వెళ్ళకూడదు, ఇంక దేవుడినే సర్వస్వంగా మా ఇద్దరం ఒకేసారి రక్షణ తీసుకున్నాం. యేసుక్రీస్తు జీసస్ మినిస్ట్రీస్ అనే సంఘంలో నేను ఒక సేవకుడిగా, ఒక విశ్వాసిగా ఉన్నాను. ఇప్పుడు సేవకుడిని అంటి పెట్టుకొని ప్రతి పనిలో కూడా నేను ఇప్పుడు ఎక్కడైతే క్రైస్తవం విషయంలో నేను పోరాటం విషయంలో ఎక్కడికైనా కూడా నేను వెళ్ళి నేను పోరాడే శక్తి దేవుడు నాకు ఇచ్చారు. ఆయనతో పాటు దైవజనులతో పాటు, అలాగే మరి గొప్ప దైవజనుడు నాకు ఒక బ్రదర్ అంటాను నేను. మరి ఆయన ద్వారా నాకు ఇలాంటి అవకాశాలు వస్తున్నాయి చాలాసార్లు రావడానికి కానీ, సాక్ష్యం పంచుకోవడానికి కానీ. దేవుడు ఎన్నో అద్భుత కార్యాలు చేశారండి. అలాగే మెయిన్ అద్భుత కార్యం చేస్తారా చేయరా అనే విశ్వాసం అనేది కాదు, దేవుడి మీద విశ్వాసం ఉంచుకొని వస్తే మటుగా ఆటోమేటిక్గా అద్భుతం అనేది జరుగుతుందండి. అందుకనే ప్రతి ఒక్కరు కూడా విశ్వాసాన్ని బలంగా ఉంచుకోండి. మెయిన్ సేవకులతో అంటిపట్టుకుని ఉండి ప్రతి పనిలో కూడా ముందుంటే హండ్రెడ్ పర్సెంట్ మన సక్సెస్ ఆయనే ముందుకిస్తారండి. దేవుడి చిన్న సాక్ష్యం దీవించిన గాక. మరి ఒకసారి మీ అందరికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇలాంటి ఎంత చక్కగా ఎంత దూరం వచ్చారు. మరి దేవుని వాక్యంలోకి వెళ్ళేటప్పుడు ప్రతిదీ కూడా సైలెంట్గా ఆ వాక్యాన్ని వింటే దేవుడు ఏదో మనతో మాట్లాడాలని ఈరోజు అనుకుంటున్నారేమో, చూద్దాం. ఆ మాటలు మన హృదయంలో ఫలించిన గాక. Thank you so much.
Hallelujah, hallelujah.
Hallelujah, hallelujah,
చాలదండి, గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
hallelujah,
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
hallelujah, hallelujah. దామ్మా ఇక్కడ ఇక్కడ ఖాళీగా ఉంది కదా.
అమ్మ అందరూ సైలెంట్ కూర్చోండి. పూజిత్, సిడా సిడా మానస కట్ చేయి.